Vamsi గారు,
శిరీష్ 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 ఉన్నారా?
యా శిరీష్ ఉన్నారండి. ఎస్.
Good evening.
Sirish, ఏంటి ఢిల్లీలో శరవేగంగా డెవలప్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి, మాక్ డ్రిల్ జరగబోతుంది, ఏంటి దీని ద్వారా ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు, ఏంటి ఎటువంటి ఫర్దర్ ప్లానింగ్ ఏం జరుగుతుంది?
అంటే ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మాక్ డ్రిల్ అనేది కూడా నిర్వహించబోతున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండియా పాకిస్తాన్ యుద్ధం, అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై రెండు ఇండియా పాకిస్తాన్ యుద్ధం, పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండియా చైనా యుద్ధం, నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధాల్లో ఈ మాక్ డ్రిల్ అనేది కూడా నిర్వహించారు. అంటే దాడులు జరగడానికి రెండు నుంచి నాలుగు రోజుల ముందు దేశ పౌరులను సన్నద్ధత చేయడం కోసం ఈ మాక్ డ్రిల్స్ అనేవి కూడా నిర్వహించడం జరుగుతుంది. అంటే యుద్ధం అనేది కనుక జరిగితే వైమానిక దాడులు అనేవి కూడా జరిగే అవకాశం ఉంది, ఏది భూభాగం లోపల. అదేవిధంగా బార్డర్ ఏరియాలో ఆర్మీకి సంబంధించిన దాడులన్నింటి కూడా జరిగే అవకాశం ఉంది. సో అటువంటి సందర్భాల్లో ఇలాంటి చర్యలన్నింటి కూడా తీసుకోవాలనే దాని గురించి దేశ ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ మాక్ డ్రిల్స్ అనేవి కూడా నిర్వహించడం జరుగుతుంది. గతంలో మనం రెండు వేల ఇరవైలో కరోనా సమయంలో మాక్ డ్రిల్స్ అనేవి కూడా నిర్వహించారు. అంటే ఒక్కసారిగా కరోనా విజృంభిస్తే ఏ విధంగా ప్రజల్ని రక్షించుకోవాలి, medical teams, revenue teams, police వ్యవస్థ ఏ విధంగా స్పందించాలనే దాని గురించి అప్పుడు అంబులెన్సులు, వైద్య వ్యవస్థతోటి రెవెన్యూ వ్యవస్థతో కలిపి మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇప్పుడు ముఖ్యంగా ఈ మాక్ డ్రిల్ అనేది కూడా నిర్వహించేందుకు దేశం మొత్తాన్ని కూడా మూడు భాగాలుగా విభజించడం జరిగింది. మొత్తం రెండు వందల యాభై తొమ్మిది జిల్లాల్లో ఈ యుద్ధం యొక్క ప్రభావం అనేది కూడా ఉంటుంది. ఇవన్నింటినీ కూడా హాట్ స్పాట్లుగా గుర్తించడం జరిగింది. ఆ జిల్లాల్లో అణు విద్యుత్ కేంద్రాలు కానీ, లేకపోతే మిలిటరీకి సంబంధించిన ఇన్స్టాలేషన్స్ కానీ, అదేవిధంగా ఆర్మీ, నేవీకి సంబంధించిన ఇన్ ఇన్స్టాలేషన్స్ అంటే అదే మొత్తం మీద వాయుసేనకు సంబంధించిన ఇన్స్టాలేషన్స్, వాళ్ళ యొక్క క్యాంప్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దాంతోపాటుగా దేశ రాజధానులు, అదేవిధంగా ఆర్థిక పరంగా ఆయువు పట్టున్న మార్గాలు, సో ఇవి ఉన్నాయి కాబట్టి వీటిని మూడు కేటగిరీలుగా విభజించారు. ఇప్పుడు దేశ రాజధాని ఢిల్లీ అనేది నేషనల్ క్యాపిటల్. ఇక్కడ నుంచే యుద్ధ ప్రణాళికలన్నింటి కూడా మొత్తం తయారవుతుంటాయి. ప్రతిరోజు కూడా వార్ క్యాబినెట్ అనేది కూడా సమావేశమవుతుంది. ఐదుగురు సీనియర్ మంత్రులు, త్రివిధ దళాధిపతులు, chief of defence staff, national security adviser, కీలకమైన ఇంటెలిజెన్స్ అధికారులతో ఈ సమావేశం అనేది కూడా జరుగుతుంది. ఈ సమావేశం ప్రతిరోజు కూడా సమీక్షించడం, తదుపరి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేయడం, అదేవిధంగా ఎక్కడెక్కడ మనము వీక్గా ఉన్నాం ఆ ప్రాంతాలన్నింటినీ కూడా సరి చేయడం అనేది కూడా వీళ్ళు చేస్తుంటారు. సో ఇక్కడ నుంచే ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా కూడా వెళ్తుంది కాబట్టి దీన్ని కేటగిరీ వన్లో ఉంచారు. వీటితో పాటు అణు విద్యుత్ కేంద్రాలు. సాధారణంగా యుద్ధం ప్రారంభమైనప్పుడు అణు విద్యుత్ కేంద్రాల జాబితా ఒక దేశం మరొక దేశానికి ఇస్తుంది. ఈ అణు విద్యుత్ కేంద్రాలపై దాడులు చేయకూడదనేది యుద్ధంలో ఫస్ట్ ఒప్పందం కాబట్టి వాటిని మినహాయిస్తారు. కానీ పొరపాటున కనుక అణు విద్యుత్ కేంద్రాలపై దాడులు జరిగితే మాత్రం దానివల్ల విధ్వంసం జరిగే అవకాశం ఉంది కాబట్టి వాటిని రక్షించుకునేందుకు హై సెక్యూరిటీ, హై ప్రియారిటీ అనేది ఇస్తారు. నేషనల్ క్యాపిటల్, అణు విద్యుత్ కేంద్రాలకు సంబంధించిన హై ప్రియారిటీ అనేది కూడా ఉంటుంది. ఇక రెండో కేటగిరీలో కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఏదైతే ఆర్మీకి సంబంధించిన ఇన్స్టాలేషన్స్ కీలకమైన ప్రాంతాలేంటి కూడా దీని కిందకు వస్తాయి. సో వాటన్నింటినీ కూడా సెకండ్ కేటగిరీలో పెట్టారు. వాటికి కూడా హై సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఇక మూడవది వచ్చేసి ఏంటంటే పవర్ స్టేషన్స్, అంటే దేశ వ్యవస్థ కీలకమైన పవర్ స్టేషన్స్, ఎయిర్పోర్ట్లు, పోర్టులు ఇవన్నీ కూడా మూడో కేటగిరీలోకి వస్తాయి. వీటిలో కూడా అక్కడ హై టెక్నాలజీ అనేది కూడా ఉంచడం జరుగుతుంది. వీటిని కూడా సర్వేలెన్స్లో ఉంచుతారు. అయితే సాధారణంగా యుద్ధం అనేది ప్రారంభమైనప్పుడు బార్డర్ ఏరియాస్కి ఒక రకమైన ప్రికాషన్స్ ఉంటాయి. అదేవిధంగా ఇటు దేశ భూభాగంలో ఉన్న వాళ్ళకు ఒక రకమైన ప్రికాషన్స్ ఉంటాయి. అంటే బార్డర్లో ఆర్మీ దాడులు చేసే అవకాశం ఉంది. అంటే పిరంగి గుళ్ళతోటి, అదేవిధంగా ఏదైతే ఆ యుద్ధ ట్యాంకులతోటి, అదేవిధంగా పెద్ద పెద్ద మోటార్ గన్స్ వీటితోటి దాడులు జరిపే అవకాశం ఉంది. కాబట్టి ఆ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఏదైతే దాడులు ప్రారంభం కాగానే సైరన్ అనేది కూడా అక్కడ సైరన్ అనేది కూడా మోగిస్తారు. మోగించగానే ఇమ్మీడియట్లీ ఆ సరిహద్దు ప్రాంతాల ప్రజలందరూ కూడా వాళ్ళు ఇప్పటికే వాళ్ళను బంకర్లు తయారు చేసుకోమని చెప్పారు. ఆ బంకర్లలోకి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళు తలదాచుకోవాలి. అయితే సాధారణంగా యుద్ధం ప్రారంభమైనప్పుడు ఆ రెండు నెలల నుంచి మూడు నెలలకు సరిపడా నిత్యావసర వస్తువులు, మందులు, అదేవిధంగా మంచినీరు ఇవన్నీ కూడా స్టోర్ చేసుకోమని చెప్పేసి కూడా చెప్తారు. దాన్ని ఏ విధంగా ఉంచుకోవాలి, అదేవిధంగా ప్రాసెస్ ఫుడ్ అంటే తొందరగా పాడుగాని ఆహారం ఏదైతే ఉంటుందో ఎలా వాటిని నిల్వ చేసుకోవాలనే దాని గురించి ఒక స్పష్టమైన అవగాహన అనేది కూడా కల్పిస్తారు. దాంతో బార్డర్ బార్డర్లో ఉన్న ప్రజలను అప్రమత్తం చేయడం అనేది కూడా జరుగుతుంది. సాధారణంగా ప్రతిరోజు కూడా యుద్ధం జరిగేటప్పుడు కొంత విరామ సమయం అనేది ఇస్తారు. ఆ విరామ సమయంలో మాత్రమే వాళ్ళకి కావాల్సిన రేషన్ కానీ మందులు కానీ ఇవన్నీ కూడా కొనుగోలు చేసేందుకు ప్రజలు రావాలి. ఆ టైం అయిపోగానే మళ్ళీ సైరన్ మోగిస్తారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి. అయితే మొత్తం మీద కూడా కరోనా అప్పుడు ఏదైతే లాక్డౌన్ ప్రకటించారో అలాంటి పరిస్థితి ఉంటుంది. అంటే యుద్ధం ప్రారంభమైతే దేశంలో రెండు రకాల అత్యవసర పరిస్థితులు వస్తాయి. ఒకటి నార్మల్ అత్యవసర పరిస్థితి, దేశ రక్షణకు సంబంధించిన అత్యవసర పరిస్థితి వస్తుంది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు జారీ చేస్తుందో ఆ ఆదేశాలను తప్పనిసరిగా దేశ పౌరులు, దేశ మీడియా, దేశంలోని వ్యవస్థలని తప్పనిసరిగా పాటించి తీరాల్సిందే. ఇక ఆర్థిక అత్యవసర పరిస్థితి అనేది కూడా ఉంటుంది. ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో భాగంగా ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన జీతాలు, ప్రభుత్వ వ్యయాలన్నింటినీ కూడా హాఫ్ కట్ చేయడం అనేది కూడా జరుగుతుంది. తదుపరి యుద్ధం కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళకి ఎటువంటి చెల్లింపులన్నింటి కూడా ఉండవు. దానికి సంబంధించి కూడా వ్యవస్థలని ప్రిపేర్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇక రెండవది వచ్చేసి ఏంటంటే దేశం లోపల జరిగే దాడులు. అంటే ఈ దాడులు ఏంటి ముఖ్యంగా డ్రోన్ల ద్వారా జరుగుతాయి, యుద్ధ విమానాల ద్వారా జరుగుతాయి, అదేవిధంగా లేదంటే మిసైల్స్ ద్వారా జరిగే అవకాశం అనేది కూడా ఉంటుంది. సో వీటిని పసిగట్టడానికి ఆధునిక వ్యవస్థలన్నింటి కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఒక్క దగ్గర నుంచి మిసైల్ అనేది ఫైర్ అయినా లేదా యుద్ధ విమానాలన్నింటి కూడా భారతదేశ గగనతలంలోకి చొరబడినా, అదేవిధంగా దాంతోపాటుగా డ్రోన్ టెక్నాలజీ అనేది మధ్య పెద్ద అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఈ డ్రోన్స్కు సంబంధించి దాడులు జరిగే అవకాశం ఉన్నా ముందుగానే పసిగట్టి సైరన్ మోగిస్తారు. సైరన్ మోగించినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇళ్లలోకి ఇమ్మీడియట్లీగా వెళ్ళిపోవాలి. అంటే సైరన్ మోగించగానే ఇమ్మీడియట్లీ ఇళ్లలోకి వెళ్ళిపోవడంతో పాటుగా పగలైతే క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఎటువంటి సమస్య అనేది కూడా ఉండదు. కానీ రాత్రిపూట సమస్య అనేది కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి సైరన్ ఎప్పుడు మోగించుతారో అప్పుడు మోగించగానే వెంటనే చిన్న దీపాన్ని కూడా వెలిగించడానికి వీల్లేదు. మొత్తం బ్లాక్అవుట్ అనేది కూడా చేయాల్సిన పరిస్థితి అనేది కూడా ఉంటుంది. అంటే టోటల్ అన్నీ ఆర్పేయాలి. ఏదైతే మొబైల్ టవర్సు లేకపోతే పెద్ద పెద్ద ఎత్తైన భవనాలపై ఏదైతే రెడ్ లైట్స్ ఉంటాయో వాటిని కూడా ఇమ్మీడియట్గా ఆఫ్ చేస్తారు. అంటే ఇంటర్నెట్ బంద్ అవుతుంది, మొబైల్ సిగ్నల్స్ అనేటివి కూడా మొత్తం కూడా బ్లాక్ అయిపోతాయి. అంటే సిగ్నల్ వ్యవస్థ మొత్తాన్ని కూడా జామ్ చేసేస్తారు. అంటే ఈ ఫ్లైట్లు, మిసైల్స్, డ్రోన్స్ ప్రయోగించేందుకు ఏదైతే సిగ్నల్ వ్యవస్థ అనేది కూడా ఉంటుందో సిగ్నల్ వ్యవస్థ మొత్తాన్ని కూడా బ్లాక్అవుట్ చేసేసి ఒక్కసారిగా వాటన్నిటి కూడా ఆపేస్తారు. రేపు మాక్ డ్రిల్లో ఇదే చేసి చూపించబోతున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా ఏదైతే సైరన్ మోగిస్తారో సైరన్ మోగించగానే ఇమ్మీడియట్లీగా ప్రజలు దీపాలు ఆర్పేయాలి. అదేవిధంగా మొత్తం ప్రదేశం మొత్తాన్ని కూడా చిమ్మ చీకటి చేసేస్తారు. పైనుంచి వచ్చే శత్రు దేశానికి సంబంధించిన ఉపగ్రహాలు పసిగట్టడానికి ఆస్కారం ఉండదు, యుద్ధ విమానాలు పసిగట్టడానికి ఆస్కారం ఉండదు, క్షిపణుల క్షిపణి వ్యవస్థ అంటే దాన్ని అడ్డుకునేందుకు వ్యవస్థ అనేది కూడా ఉంటుంది. ఇక డ్రోన్ల ద్వారా కూడా పసిగట్టడానికి వీలు లేకుండా చేసి ప్రజలను అప్రమత్తం చేయడం జరుగుతుంది. ఇక బార్డర్ ఏరియాతో పాటు ఒకవేళ లోపల ఏదైనా క్షిపణి ప్రయోగం అనేది జరిగింది, వచ్చి పొరపాటున వచ్చి ఆ క్షిపణి పడ్డదనుకోండి, అప్పుడు పెద్ద ఎత్తున గాయాలయ్యే అవకాశం కూడా ఉంది. అంటే ప్రజలందరూ కూడా ఒక ప్యానిక్, అంటే ఒక భయాందోళనకు గురి కాకుండా సిచ్యువేషన్ ఏ విధంగా ఎదుర్కోవాలి అంటే పోలీసు కానీ లేకపోతే మెడికల్ వ్యవస్థ అనేది కూడా వచ్చే లోపే తమకున్న టెక్నాలజీ ద్వారా అంటే ప్రతి చోట కూడా కమ్యూనికేషన్ వ్యవస్థ అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఎంఆర్ఓ ఆఫీసు ఇలాంటి కీలకమైన ఆఫీసులో హాట్ లైన్ అంటే రేడియో వ్యవస్థ అనేది కూడా ఏర్పాటు చేస్తారు. Cell phone signal, internet signal అనేది కూడా టోటల్ బ్లాక్అవుట్ చేస్తారు. కాబట్టి ఇమ్మీడియట్లీ వాళ్ళకి సమాచారం తెలియపరచడం ద్వారా వాళ్ళు ఏంటంటే వాయుసేనకు కానీ లేదా ఆర్మీకి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలియజేయడం, దాన్ని ఎలా తెలియజేయడం అనే దాని గురించి కూడా చెప్తారు. ఎక్కువ బార్డర్ ఏరియాస్ అన్నిటి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి బార్డర్ ఏరియాస్కు సంబంధించి సమస్య అనేది కూడా ఉంటుంది. ఇమీడియట్లీ వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం, అదేవిధంగా సివిల్ డిఫెన్స్ డిఫెన్స్ ఫోర్స్ అనేది కూడా ఉంటుంది. అంటే పౌర రక్షణ సిబ్బంది అని ఉంటారు. వాళ్ళు గాయపడ్డ వాళ్ళని ఇమ్మీడియట్లీగా వాళ్ళకు ఫస్ట్ ఎయిడ్ చేయడం, వాళ్ళకు వాళ్ళని హాస్పిటల్స్కి తరలించడం, అంబులెన్స్లో అంబులెన్స్లో ఇమ్మీడియట్గా అంబులెన్స్లో ఏ విధంగా తరలించాలి, హాస్పిటల్స్ వాళ్ళని టేకప్ చేసేటప్పుడు వాళ్ళకు హాస్పిటల్స్లో ఏ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఎలాంటి మందుల్ని అందుబాటులో ఉంచాలి, వైద్యులు ఏ రకమైన జాగ్రత్త చర్యలు ఏంటి కూడా తీసుకోవాలి, వెంటిలేటర్తో పాటు లైఫ్ సపోర్టర్స్ అనేటి ఏ విధంగా పెట్టుకోవాలి, వీటన్నిటినీ కూడా ఒకసారిగా యాక్టివేట్ చేస్తారు. అంటే వ్యవస్థ నిజంగా దాడి అనేది కనుక జరిగితే వ్యవస్థలు ఏ విధంగా రెస్పాండ్ అవుతాయి, ముఖ్యంగా వాయుసేనకు సంబంధించిన కమ్యూనికే కమ్యూనికేషన్ వ్యవస్థ, సీక్రెట్ సిగ్నల్స్ వ్యవస్థ, అదేవిధంగా గూఢచార వ్యవస్థ, ఇవన్నీ కూడా ఏ విధంగా రెస్పాండ్ అవుతాయి, ఏ విధంగా సమాచారం ఇస్తారు అనే దాని గురించి ఒక అవగాహన అనేది కల్పిస్తారు. ఇది ఒకటి రెండు సార్లు నిర్వహించిన తర్వాత అప్పుడు అవగాహన వచ్చిన తర్వాత అప్పుడు దీనిపైన అంటే మిగిలిన యాక్షన్లోకి వెళ్తారు. మొత్తం మీద రెండు వందల యాభై తొమ్మిది జిల్లాల్లో చాలా కీలకమైన ప్రాంతాలు కాబట్టి వీటికి సంబంధించి డిస్కషన్ చేసే అవకాశం ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా రెండు ప్రాంతాలని కీలకమైన ప్రాంతాలుగా గుర్తించారు.
ఓకే
ఒకటి Hyderabad, రెండోది విశాఖపట్నం. Hyderabad లో డిఆర్డిఓ డిఫెన్స్కి సంబంధించిన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్కి సంబంధించిన సంస్థలు ఉన్నాయి, మిసైల్స్ తయారీ కేంద్రాలు ఉన్నాయి, అదేవిధంగా బీడీఎల్, అదేవిధంగా ఏదైతే అమ్యునేషన్ తయారు చేసే ఫ్యాక్టరీస్ అనేవి కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడ దాడులు అనేవి కూడా జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి అక్కడ ఒకవేళ దాడి అనేది కనుక జరిగే అవకాశం ఉంటే బేస్ల మీద కనుక కంటోన్మెంట్ ఏరియాలో, సికింద్రాబాద్ ఏరియాలో కంటోన్మెంట్ ఏరియా ఉంది, బేసెస్ ఉన్నాయి, అక్కడ కనుక జరిగితే ఏ విధంగా రెస్పాండ్ కావాలి, అక్కడ ప్రజలు తక్షణం ఏ విధంగా రెస్పాండ్ కావాలి అనే దాని గురించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సైరన్ మోగంగానే ఇమ్మీడియట్లీ లైట్లు ఆఫ్ చేసేయడం, మొత్తం చిమ్మ చీకటి చేసి ప్రజలు లోపలికి వెళ్ళిపోవడం అనేది కూడా జరుగుతుంది. సో దాంతోపాటుగా ముఖ్యంగా విశాఖపట్నం తీర ప్రాంతంలో తూర్పు తూర్పు నౌకాదళ నౌకాదళం అనేది కూడా ఉంది. ఇండియాకు సంబంధించి పశ్చిమ నౌకాదళం ఏమో ముంబైలో ఉంటుంది, తూర్పు నౌకాదళం అనేది ఇటు వైజాగ్లో ఉంటుంది. ఇటు నుంచి కూడా ఏదన్నా అటాక్ అనేది కూడా జరిగితే అక్కడ కొన్ని మిలిటరీకి సంబంధించిన అవి, అదేవిధంగా ఆయిల్ డిపోస్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వాటిపై దాడులన్నింటి కూడా జరగకుండా ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి అనే దాని గురించి కూడా చేస్తారు. అయితే నైన్టీన్ సెవెంటీ వన్ వార్ జరిగేటప్పుడు ఒక విచిత్రమైన ఘటన ఏం జరిగిందంటే తాజ్మహల్కు సమీపంలో ఉన్న ఎయిర్ బేస్పై దాడి అనేది కూడా జరిగింది. అంటే తాజ్మహల్ను ధ్వంసం చేయాలనేది కూడా పాకిస్తాన్లో ఉన్న ప్రణాళిక కూడా అప్పుడు చెప్పారు. ఎందుకంటే ఇండియా వారసత్వానికి ఏవైతే ముఖ్యమైన కట్టడాలు ఉంటాయో వాటిని ధ్వంసం చేయడం, సంస్కృతిని ధ్వంసం చేసే ప్రయత్నం అనేది కూడా జరుగుతుంది. అప్పుడు తాజ్మహల్ని ఒక గ్రీన్ కలర్కి సంబంధించిన మ్యాట్తో మొత్తం కూడా కప్పివేసి శత్రువు కంటపడకుండా చేసే టెక్నాలజీ అనేది కూడా చేశారు. ఇప్పుడు ఈ శాటిలైట్ టెక్నాలజీ అనేది కూడా వచ్చిన నేపథ్యంలో దానికి అనుగుణంగా ఏ విధంగా చేయాలనే దాని గురించి కూడా చర్యలు.
ఆహారం అనేది కూడా ఉంచుకోవాలి. ఒకవేళ ఆ యుద్ధం అనేది కనుక జరిగితే మాత్రం ఆహార కొరత అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఉన్న వాటిని ఏ విధంగా పొదుపుగా వాడుకోవాలి, ఆ వీటన్నిటి కూడా కనిపించడం కూడా జరుగుతుంది. ఇక మీడియా పైన అయితే మీడియా టోటల్ సెన్సార్షిప్ అనేది కూడా వచ్చేస్తుంది. అంటే ఇప్పటిలాగా కూడా ఎటువంటి వార్తలు కూడా ప్రసారం చేయడానికి ఆ, వీలు అనేది కూడా లేదు. డిఫెన్స్ మినిస్ట్రీ ప్రతిరోజు కూడా ఒకసారో రెండు సార్లు ఏదైతే కొంత ఫుటేజ్ ని ఆ యుద్ధానికి సంబంధించిన వార్తల్ని ఆ, అందిస్తుంది. రేడియో ద్వారా కానీ దూరదర్శన్ కి సంబంధించిన వ్యవస్థ ద్వారా వాటిని మాత్రమే ప్రసారం చేయాలి, వాటిని మాత్రమే పబ్లిక్ ఉండాలి. టోటల్ సోషల్ మీడియా బ్లాక్అవుట్ అవుతుంది. వాట్సాప్, అదేవిధంగా ఏదైతే ట్విట్టర్ ఇలాంటి అకౌంట్స్ అన్నిటి కూడా మొత్తం బ్లాక్అవుట్ చేస్తారు. ఈవెన్ ఈమెయిల్స్ కూడా పనిచేయని పరిస్థితిని క్రియేట్ చేస్తారు.
ఓకే
అటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా మనం వాటిని ఎదుర్కోవాలనే దాని గురించి ఈ శిక్షణ అనేది ఉంది.
okay.